ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చినటువంటి మాట ప్రకారం మంత్రి శ్రీధర్ బాబు ఇసుక లారీలను బంద్ చేయాలని బీఆర్ఎస్ రామగిరి మండల పార్టీ అధ్యక్షుడు శంకేష్ రవీందర్ డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం సెంటినరీ కాలనీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారంలో భాగంగా తనకు వారసత్వంగా వస్తున్న ఆస్తి ఇసుకను టీఆర్ఎస్ నాయకులు కొల్లగొడుతున్నారంటూ ప్రచారం చేసిన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ఎవరు ఆస్తిని కొల్లగొడుతున్నారో తెలపాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 రోజులలోనే ఇసుక లారీలను బంద్ చేస్తామని చెప్పిన మంత్రి శ్రీధర్ బాబు లారీలను ఎందుకు బంద్ చేయడం లేదని తెలియజేశారు. ఇసుక లారీల ప్రమాదంలో మంత్రి నియోజకవర్గ వ్యాప్తంగా అనేక ప్రమాదాలు జరిగి చాలామంది చనిపోవడం జరుగుతుందని, సోమవారం సైతం కల్వచర్ల గ్రామానికి చెందిన మహిళ ఇసుక లారీ ప్రమాదంలో మృతి చెందిందని అన్నారు. మంత్రి శ్రీధర్ బాబు వెంటనే ఇసుక లారీలను బంద్ చేయాలని డిమాండ్ చేశారు.
ఎంతోమంది ప్రాణాలు పోవడానికి కారణమైన ఇక్కడ శాసనసభ్యుడు మంత్రి శ్రీధర్ బాబును ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఎలక్షన్ల ముందు ఎన్నో అబద్ధాలు ఆడి ఏదో మాయమాటలు చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు ఇసుక దోసుకుంటారు, ఇక్కడ వనరులు దోసుకుంటారని ఎన్నో ప్రెస్ మీట్లలో కానీ ప్రజా సభలలో కానీ మాట్లాడి జనాలను రెచ్చగొట్టి ఊకుదుంపుడు అబద్ధాలు ఆడి ఈరోజు గద్దెనెక్కినావు కదా. అప్పుడు మాట్లాడిన మాటలేంటిది, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి ఏంది? గెలిచిన తెల్లారి నుంచెల్లే ఇసుక లారీలు మొత్తం మంథని నియోజకవర్గ స్థాయిలో బంద్ చేపిస్తా, ఇసుక క్వారీలను కూడా బంద్ చేపిస్తా అని చెప్పి అప్పుడు మాటలు అన్నావు. ఎలక్షన్ల టైంలోనైనా మీ మాటలు? దీనికి సమాధానం చెప్పాలని కోరుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంకి వచ్చి రెండే రోజే, మరి ఇప్పుడు ప్రభుత్వంకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? దగ్గర దగ్గర సంవత్సరం మీద 4 నెలలు అవుతుంది. ఇప్పటికీ సోయి ఉండాలి కొంచెమన్నా. ఇంతమంది ప్రాణాలను హరిస్తున్న ఇసుక లారీలను అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ జేబుల్లో పోతున్నాయి, బీఆర్ఎస్ వాళ్ళ లారీలే నడుస్తున్నాయి, వాళ్ళే ఇసుకను దోచుకుంటున్నారని విష ప్రచారం చేసినావు కదా. మరి ఇవాళ ఎవరి జేబుల్లో పోతున్నాయి ఇసుక డబ్బులు?
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో నాయకులు పూదరి సత్యనారాయణ గౌడ్, మేదరవేణి కుమార్ యాదవ్, కాపరబోయిన భాస్కర్, ధర్ముల రాజసంపత్, దామెర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.